Little Hearts cinema pre release ఈవెంట్లో హీరో మౌళి తనూజ్ చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. తన సినిమాపై వస్తున్న నెగటివ్ కామెంట్లకు ఆయన దుమ్మురేపేలా స్పందించారు. ఎదుగుతున్న వారిని కించపరిచే వారికి ఆయన హెచ్చరిక జారీ చేశారు. 90 middle class biopic fame Mouli Thanuj, Ambajipeta marriage band మూవీతో గుర్తింపు తెచ్చుకున్న young heroine Shivani Nagaram lead రోల్స్లో నటించిన కామెడీ మూవీ లిటిల్ హార్ట్స్. ఈ సినిమాను ఈటీవీ విన్ ఒరిజినల్ ప్రొడక్షన్ బ్యానర్పై దర్శకుడు సాయి మార్తాండ్ రూపొందించారు. 90 middle class biopic fame director Aditya Hasan Little Hearts మూవీకి నిర్మాతగా వ్యవహరించారు. ఈ సినిమాను నిర్మాతలు బన్నీ వాస్, వంశీ నందిపాటి థియేట్రికల్గా రిలీజ్ చేస్తున్నారు. లిటిల్ హార్ట్స్ సినిమా ఈ నెల 5న గ్రాండ్ థియేట్రికల్ రిలీజ్కు రాబోతోంది. ఈ సందర్భంగా Little Hearts cinema pre release event నిర్వహించారు. ఈ ఈవెంట్కు యంగ్ హీరో శ్రీవిష్ణు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హైదరాబాద్లో ఘనంగా నిర్వహించిన లిటిల్ హార్ట్స్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో హీరోగా ఎంట్రీ ఇస్తోన్న మౌళి తనూజ్ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. హీరో మౌళి తనూజ్ మాట్లాడుతూ, లిటిల్ హార్ట్స్ సినిమాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికీ thanks. మీ వల్లే మా మూవీ ఇంతగా ఆడియన్స్లోకి వెళ్తోంది. కానీ కొందరు సోషల్ మీడియాలో కావాలనే మా మూవీని నెగెటివ్ చేయాలని చూస్తున్నారు. నెగెటివ్ కామెంట్స్ రాస్తున్నారు, అని అన్నాడు. మా సినిమాను బాయ్ కాట్ చేయాలని అంటున్నారు. ఎప్పుడో నేను ఎవరినో ఏదో అన్నానని, వారి మీద కామెంట్ చేశానని చెబుతూ లిటిల్ హార్ట్స్ మూవీకి నెగిటివ్ చేస్తున్నారు. వీళ్లు మనలో ఒకరు ఎదుగుతుంటే కాళ్లు పట్టి కిందకు లాగే టైప్ మనుషులు. మీకు వార్నింగ్ ఇస్తున్నా. మిమ్మల్ని మా మూవీ ద్వారా నవ్విస్తా, మీ మనసులు గెలుచుకుంటా, అని మౌళి తనూజ్ కామెడీగా వార్నింగ్ ఇచ్చాడు. మీ ఫ్యామిలీతో కలిసి మా సినిమాకు వచ్చి ఎంజాయ్ చేసేలా చేస్తాం. సో తప్పకుండా మా లిటిల్ హార్ట్స్ సినిమా చూసేందుకు థియేటర్స్కు రావాలని కోరుతున్నా, అని చెప్పుకొచ్చాడు హీరో మౌళి తనూజ్. ఇదే ఈవెంట్లో మ్యూజిక్ డైరెక్టర్ సింజిత్ ఎర్రమల్లి మాట్లాడుతూ, లిటిల్ హార్ట్స్ మూవీకి మిక్సింగ్ సహా మ్యూజిక్ పరంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేశాం. ఇలాంటి ఒక మంచి మూవీకి వర్క్ చేసినందుకు హ్యాపీగా ఉంది. సక్సెస్ మీట్లో మళ్లీ డీటెయిల్గా మాట్లాడుతా, అని అన్నారు. డీఓపీ సూర్య బాలాజీ మాట్లాడుతూ, లిటిల్ హార్ట్స్ మూవీకి వర్క్ చేసే అవకాశం రావడం హ్యాపీగా ఉంది. మా సాయి మార్తాండ్ కాంప్రమైజ్ కాకుండా మూవీని రూపొందించాడు. నాకు సపోర్ట్ అందించిన ఈటీవీ విన్ ఓటీటీకి thanks. మా కాస్ట్ అండ్ క్రూ అందరికీ ఈ సినిమా మంచి సక్సెస్ ఇవ్వాలని కోరుకుంటున్నా, అని కోరారు. మౌళి తనూజ్ యొక్క హెచ్చరికలు సోషల్ మీడియాలో చర్చనీయాంశమవుతున్నాయి. లిటిల్ హార్ట్స్ సినిమా విజయవంతం కావాలని అభిమానులు ఆశిస్తున్నారు.